Fox AP 25 news ఛానల్కు స్వాగతం.
రాబోయే పండుగ ఏదో ఉంది, ఆ ఏర్పాట్లు, దానికి ఏర్పాట్లు అప్పుడే మొదలెట్టినట్టున్నారు కదా, మొదలెట్టారు అప్పుడే. మందులు తెచ్చుకున్నారా? కార్యక్రమాలు మొదలైన అవుట్లు, టపాసులు తీసుకురావడం ఎవ్వరు పలకట్లేదు. ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ దీపావళి పండుగలో. దీపావళి పండగకి ముందుగానే మనం ఇక్కడ పండగ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. మీకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాం. ఒకసారి విష్ చేస్తారా? వినండి కాస్త. Wish you happy Deepavali to all of you. ఒక విషయం, దీపావళి అయిపోయిన దగ్గర నుండి నెక్స్ట్ మనందరం కూడా ఈ సంస్కృతిని, మన హిందూ సంస్కృతిని ప్రచారం చేసుకోవాలి. అట్లాగే నా వైపు చూడండి, 1 మినిట్ నా వైపు చూడండి. 3, 2, 1. మీరందరూ అన్ని మతాల వాళ్ళు కూడా చక్కగా వాళ్ళ వాళ్ళ మతాల్ని ప్రచారం చేసుకుంటున్నారు, గౌరవించుకుంటున్నారు అనమాట. దానికి చాలా సంతోషించాలి మనం. దానిని మనం కూడా ఆదర్శంగా తీసుకొని మన హిందూ సంస్కృతిని కూడా చక్కగా ప్రచారం చేసుకోవాలి, నలుగురికి అందించాలన్నమాట. మీరందరూ చక్కగా ఇక్కడ బాగుందా ఈ క్లాసు? ఈ క్లాస్ బాగుంది కదా. మీకు బాగుంటే మంచి విషయాల్ని, మంచి వస్తువుల్ని అందరితో పంచుకోవాలి కదా. అట్లా కనుక పంచుకోలేదనుకోండి, వాళ్ళని స్వార్థపరులు అంటారు, వాళ్ళని దేవుడు ఇష్టపడడు అనమాట. కాబట్టి మంచి విషయం మనం ఏదైనా అనుభవిస్తూ ఉంటే, దాన్ని పొందుతూ ఉంటే దాన్ని పక్కన వాళ్ళకు కూడా అందించాలి. మీరు పొందుతున్నటువంటి ఈ సంతోషాన్ని మీ ఫ్రెండ్స్కి కూడా పొందాలి కదా. మీ ఫ్రెండ్స్ని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని తప్పకుండా తీసుకురావాలి, ఒక్కొక్కరు ఇంకొకరిని తీసుకురావాలి. అలా వస్తే మీతో పాటు మీ ఆనందాన్ని ఇంకొకరు పంచిన వాళ్ళు అవుతారనమాట. మనం ఆనందాన్ని ఎంతమందికి పంచితే మనకు అంత ఆనందం మిగులుతుంది. ఇట్లా బాలవిహార్ క్లాసులకు వచ్చి ఎంతోమంది డెవలప్ అయ్యారనమాట. ఎంతోమంది గొప్ప ఉద్యోగాల్లో సెటిల్ అయ్యారనమాట. పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యారు.
ఇప్పుడు మీకు లక్ష్మీనారాయణ గారు అని సిబిఐ ఆఫీసర్ అన్నారు. ఆయన చిన్నప్పుడు ఈ యువవేరుకు ఏదో క్లాసులకు వచ్చారనమాట. ఆయన మీకు ఇవి చిన్నపిల్లలు ఇవన్నీ అర్థం కావు, కానీ ఇట్లా క్లాసులకి ఎవరైతే వస్తారో వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళని ఎవ్వరు డిస్టర్బ్ చేయలేరు. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ చక్కగా చదివి గొప్ప వాళ్ళు అవుతారనమాట. ఈ విధంగా మీ ఫ్రెండ్స్ని అందరిని తీసుకురావాలి. ఒక్కొక్కరు ఎంతమందిని తీసుకొస్తారు? ఒక్కరిని తీసుకురావాలి కంపల్సరిగా. ఇంకా ఎక్కువ మందిని తీసుకొస్తే ఇంకా గొప్పవాళ్ళు అవుతారు, మీరు లీడర్స్ అవుతారనమాట. మీరు లీడర్స్ కావాలంటే మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఇంకా కొంతమందిని ఎక్కువ మందిని తీసుకురావాలి. ఎవరు ఎక్కువ మందిని ఫ్రెండ్స్ని తీసుకొస్తే వాళ్ళు బాగా తెలివైన వాళ్ళు అని అర్థం అన్నమాట. ఓకే, ఇంతటితో సెలవు. హరి ఓం.
చిన్మయ శ్రీగిరి బాలవిహార్ సాకారం ఎలా జరిగింది, ఆ తర్వాత కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ మన వాళ్ళందరికీ చెప్దామనే ఉద్దేశంతో మీ సమయాన్ని అడుగుతున్నాను. అయితే అమ్మగారు అక్కడికి అమెరికా వచ్చినప్పుడు మా పిల్లలు, మనవాళ్ళు ఇట్లా కొన్ని వందల మంది విద్యార్థులు చిన్మయ మిషన్ అమెరికాలో హ్యూస్టన్ నగరంలో అమ్మ అక్కడికి రావడం జరిగింది. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ పిల్లల్ని చూసి అక్కడ వాళ్ళు ఎంత ప్రభావితం అవుతున్నారు ఈ చిన్మయ మిషన్ ప్రిన్సిపల్స్కి, తర్వాత మన వేదాలు ఉపనిషత్తులు అందరికీ వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళ జీవితాల్లో ఉపయోగపడేలాగా చేసిన విషయం అమ్మకి చాలా నచ్చి అక్కడ హెడ్తో మాట్లాడి ఇక్కడ మా శ్రీగిరికి ఒంగోలు నగరానికి మాకు తీసుకురావాలి, ఎలా సహాయపడగలరు అని ఆయన అడిగిన తర్వాత ఆయన ఒంగోలు నుంచి అక్కడ నుంచి చిన్మయ మిషన్ ఇండియా CEO గారితో ఆయన రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి ఆవిడ కొత్తపట్నం, ఒంగోలు, గుంటూరు, ఇప్పుడు మనకి 3 జిల్లాలు దీనికి సాయశక్తులా కృషి చేస్తున్నాయి. ఒంగోలు ప్రకాశంలో చిన్న చిన్మయ మిషన్, నెల్లూరు చిన్మయ మిషన్, గుంటూరు చిన్మయ మిషన్, వీళ్ళ ముగ్గురు వచ్చి ముగ్గురు కలిసి మనకి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు శ్రీగిరి దేవస్థానం తరఫున, మా పిల్లలందరి తరఫున. దీని గురించి చాలా మంది నాకు అక్కడ ఉన్నప్పుడు, అమెరికాలో ఉన్నప్పుడు చెప్పారు, కాదు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు అర్థమవుతున్నది దీంట్లో నిజంగా ఎంత ఆనందంగా ఉంది, పిల్లలకి ఆనందంగా ఉంది, పెద్దవాళ్ళకి ఆనందంగా ఉంది. సో మీరు ప్రతి వారం మా దగ్గరికి వచ్చి మా పిల్లలకి చెప్పడం చాలా ఆనందకరమైన విషయం. సో దీన్నే ఇంకా అభివృద్ధి చేద్దామని మా సాయశక్తిలో మేము కృషి చేస్తాం. నమస్కారం. హరి ఓం.
మీరేమన్నా కొన్ని నియమాలు అవి తర్వాత స్వామి హరిశ్చంద్ర మాట్లాడతారు. పెద్దవాళ్ళకి ఒక చిన్న విన్నపం, దయచేసి మీరు సమయాభావం చూసుకోండి. Discipline is very very important. Chinmaya Mission హ్యూస్టన్కి వస్తే నేను మీకు ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. చిన్మయ మిషన్ హ్యూస్టన్లో మాకు 2 సెషన్స్ ఉంటాయి. పెద్ద వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది, పిల్లలు రాలేరు లోపలికి. అంటే మా కెపాసిటీ ఎక్సీడ్ అయిపోయి తర్వాత they cannot even have more students. అయితే 2 సెషన్స్లో 8:30కి ఒక సెషను, 11:20కి ఒక సెషన్ ఉంటే 8:29కి డోర్స్ క్లోజ్ అయిపోతాయి. 8:29కి డోర్స్ క్లోజ్ అయిపోతాయి, బిల్డింగ్లోకి ఎవరు రాలేరు ఇంకా. సో వచ్చిన వాళ్ళు ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోవటమే. ఆ వీక్ క్లాసెస్ ఏమి ఉండవు. సేమ్ 11:30 కూడా అంతే, 1 minute before the doors will be closed. So that week వాళ్ళు అక్కడి వరకు వచ్చినా వాళ్ళకి ఇబ్బంది అయినా సరే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. సో చిన్నగా మనం కూడా అంటే పిల్లలకు వాళ్ళు అలవాటు అవ్వాలి కదా. పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు నేర్చుకుంటున్నారు. కాబట్టి మనం పెద్దవాళ్ళు కొంచెం సహకారం ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళని ఒక 5 నిమిషాలు ముందు తీసుకురమ్మంటాం, లేకపోతే వాళ్ళని ముందే రెడీ చేయడం, తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో, ఎక్కువ హోంవర్క్ ఇస్తున్నట్లేరు కానీ హోంవర్క్ ఏమి ఇవ్వట్లేదు, బట్ వాళ్ళ కనుక ఇంట్రెస్ట్ ఉంటే ప్రాక్టీస్ చేయించడం, ఇలాంటివన్నీ పెద్దవాళ్ళు చేయవలసిన పనులు. సో దయచేసి సహకరించండి. హరి ఓం.
స్వామి, మీరు కూడా ఏదైనా రెండు మాటలు చెప్పండి. మీరు కూడా ఏదైనా.
హరి ఓం. అందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ హరి ఓం ప్రణామాలు. చాలా సంతోషం. ఒంగోలు నుంచి రకరకాల ఒంగోలులో ఉన్న వివిధ ప్రదేశాల నుంచి తల్లిదండ్రులు మీరందరూ బాధ్యత తీసుకొని పిల్లలకి ఏదో ఒక నేర్పించాలని తపన ప్రతి తల్లిదండ్రులకి ఉంటూ ఉంటుంది. కానీ ఆ తపనకి సరి అయిన కనెక్షన్ కనుకొస్తే అది ఎంతో ఆహ్లాదంగా, ఎంతో ఆనందం అనేది మనలో కలుగుతూ ఉంటుంది. ఇక్కడ మన శ్రీగిరి దేవాలయ ప్రాంగణంలో బాలవిహార్ క్లాసులన్నిటి క్లాసుల్లో మనకి పిల్లలకి శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, కలరింగ్, ఆటపాటలు, భజనలు లాంటి వివిధ అంశాల మీద మనం ఇక్కడ బాలవిహార్ క్లాసులు తీసుకుంటున్నాం. అది మీరందరూ గమనిస్తున్నారు. మీరందరూ కూడా అందులో పాల్గొని పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. మా నుంచి మేము కోరుకునేదల్లా ఇక్కడ వారంలో ఒక గంట మహా ఒక గంటన్నర మహా అయితే 2 గంటల క్లాస్ ఉంటుంది. మిగతా వారంలో ఇక్కడ జరిగినవి మనము మన సనాతన ధర్మంలో ఎన్నో విషయాలు ఉన్నాయండి. రకరకాల అంశాలు అసలు ఎట్లాగైతే ఇందాక మనం చెప్పుకున్న ఆ బ్రహ్మాండం ఉందో అంత బ్రహ్మాండంగా ఉన్న అంశాలన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇందాక మనం క్లాస్లో చెప్పుకున్నట్టుగా మనం ఒక కొన్ని కాన్సెప్ట్స్ని తీసుకొని అవి కనుక నేర్చుకుంటే మిగతా అన్నిటికీ కనెక్షన్ వచ్చేస్తుంది. ఒక భగవద్గీత నేర్చుకుంటే అన్నీ అర్థమైపోతుంది. ఒక్క రామాయణం చదివితే మిగతా అన్నిటి యొక్క సారం అనేది అందులో ఉంటుంది. అట్లా ఎట్లా ఏదైతే మనం బాలవిహార్ క్లాస్లో చెప్తున్నామో వాటి వరకు తర్వాత 6 రోజులు కుదిరినప్పుడు సనాతన ధర్మం ఎప్పుడు వాలంటరీ అండి, ఎక్కడ ప్రెషర్ ఉండదు. ఇది కంపల్సరీగా పలానా శ్లోకం పలానా రోజు చూడకుండా నేర్చుకోవాలని ఎక్కడ ప్రెషర్ ఉండదు. Everything is voluntary. ఆ స్వేచ్ఛ అనేది మన సంస్కృతిలోనే ఉంది. ఆ స్వేచ్ఛ ఆడుతూ పాడుతూ నేర్చుకోవచ్చు. అట్లా ఇక్కడ జరిగిన గంటన్నర 2 గంటల సమయంలో ఏవైతే విషయాలు చర్చించుకున్నామో అట్లా ఇంట్లో కూడా ఇటువంటి అంశాలు మనం చర్చించుకుంటూ ఈ శ్లోకాన్ని చక్కగా సాయంత్రం పూట ఆడుతూ ఒక శ్లోకం చెప్పటం, ఆ శ్లోకాలతోనే మన పిల్లల చేత ఆడించటం. మన పవిత్ర చైతన్య గారు మన అంత్యాక్షరి ఇక్కడ పెట్టించామని చెప్పారు. ఆ అంత్యాక్షరి లాంటి ఆటపాటల ద్వారా ఇప్పుడు ఎన్నో ఇంట్లో రకరకాల ఆటలు ఆడిస్తూ ఉంటాం. అట్లా మన సంస్కృతికి సంబంధించిన ఆటలు, ఆటతో పాటు జ్ఞానం కూడా మనకు వచ్చి మనం కూడా ఈ సంస్కృతికి సారథులంగా నిలుస్తాం. కాబట్టి మీరందరికీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ బాలవిహార్ని ఏర్పాటు చేసి ఇక్కడ ప్రదేశంలో అన్ని ఏర్పాట్లన్నీ చూసి మన ఒంగోలులో ఉన్న పిల్లల అందరికీ ఇక్కడ ఎక్కడా రిస్ట్రిక్షన్ ఉండదు. పలానా క్లాస్ వాళ్ళే రావాలి లేదా పలానా ఏరియా పిల్లలే రావాలి అట్లా ఏమీ లేదు. ఒంగోలులో ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ క్లాస్ అయినా పర్లేదు, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ నుంచి. కాకపోతే ఏంటంటే ఎల్కేజీ యూకేజీ పిల్లలు వాళ్ళకి ఇంకా పలకడం స్పష్టత అనేది రావు కాబట్టి మేము ఒకటో తరగతి నుంచి చెప్తున్నాము. ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు బాలవిహార్కి మీరు మీ పిల్లల్ని తీసుకురావచ్చు. ఆ ఏర్పాట్లన్నీ మీరు చూస్తున్నారు. చక్కగా ఆదివారం పూట ఇక్కడ కుర్చీలన్నీ ఏర్పాట్లు చేయటము, భగవత్ పటాలన్నీ, భగవద్గీతకు సంబంధించిన అంశాలన్నీ ఇక్కడ ఏర్పాట్లు చేయటము, అన్నీ బాలవిహారకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చూసుకుంటూ, పైగా ఎన్నో అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానీ లేదా ఎంతోమంది పాత్రికేయుల్ని పిలిపించి వారి ద్వారా అందరికీ తెలిసేటట్లుగా వారి కృషి నిజంగా ఎంతో ఆనందదాయకం, సనాతన ధర్మానికి ఎంతో గొప్ప సేవ అది. ఎందుకంటే నేటి పిల్లలే రేపు పౌరులు.
వీళ్ళే మనకి తర్వాత ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్ళేది. మనకి ఎన్నో తాత ముత్తాతల నుంచి వచ్చిన సంస్కృతిని మనం మన ద్వారా వీళ్ళకి అందిస్తున్నాం. వీళ్ళు తర్వాత అట్లా నిరంతర గంగా ప్రవాహంలాగా ఈ నిరంతర ప్రవాహంలో మీరందరూ పాలు పంచుకుంటున్నందుకు మరియు అవకాశం ఇచ్చిన ఈ శ్రీగిరి దేవస్థానం యొక్క కమిటీ మెంబర్స్కి అందరికీ మరి ఒకసారి ప్రణామాలు తెలుపుకుంటూ హరి ఓం తెలియజేసుకుంటున్నాను.